నమస్తే, నేను నాగశ్రీ, Nagasree Diaries కి స్వాగతం. Ashu Silks Emporium, Kothapet. మీరందరికీ తెలుసున్న స్టోరేనండి. వీరు హోల్సేల్గా ఇస్తున్నారు. గత టూ ఇయర్స్గా కూడా నేను ఎన్నో చీరలు మీకు చూపిస్తూ వస్తున్నాను. లేటెస్ట్ డిజైనర్ కంచిపట్టు చీరలు విత్ సిల్క్ మార్క్ తోటి ఇక్కడ మీకు అందుబాటులో ఉంటాయి. అలాగే ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ వరకు కూడా చాలా చీరలు ఇవ్వడం జరుగుతుందండి. Two grams gold zari saris అయితే కొన్నిటికి రిటర్న్ వాల్యూ కూడా ఉంది. రిటర్న్ వాల్యూ అంటే చీర తీసేసుకోరు, చీరలో ఉన్న జరీకి కొంత లెక్క కట్టి ఇవ్వడం కూడా జరుగుతుంది. ఒకప్పుడు అంటే ఒక ట్వంటీ ఇయర్స్ బ్యాక్ వెంకటగిరి చీర మామూలు మనం నేత చీర తీసుకున్నా కూడా వెండి గిన్నెలో ఇచ్చేవారు తెలుసా. అంటే అందులో ప్యూర్ వెండి జరీ వాడేవారు. ఇప్పుడు తర్వాత తర్వాత అంటే ఇంకా ఖర్చు తట్టుకోలేకపోతున్నారు నేతనాడు. సో ఇంకా మామూలుది నార్మల్ది వాడడం అనేది వచ్చింది. ఇప్పుడు ఏంటంటే మనకి Ashu Silks వారి దగ్గర నుంచి ఏంటంటే ప్యూర్ జరీతోటి తయారైన పట్టు చీరలు కూడా ఉంటాయండి. మీరు అవకాశం ఉంటే స్టోర్నే విజిట్ చేయండి. పెళ్ళిళ్ళకి కావాల్సిన లేటెస్ట్ డిజైనర్ కంచిపట్టు చీరలన్నీ కూడా ఇక్కడ మీకు అందుబాటులో ఉంటాయి. మరి ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ రోజు కలెక్షన్ కూడా చూసేద్దాం.
Ashu Silks Emporium నుంచి ఫస్ట్ మనం చూసేది ప్యూర్ హ్యాండ్లూమ్ కంచిపట్టు చీరలు, బిగ్ బార్డర్, మిడిల్లో వీవింగ్ కూడా చాలా బాగుంది. కొన్ని ఫ్లోరల్ వచ్చి తర్వాత క్రీపర్ డిజైన్ అలా రకరకాలుగా వచ్చాయి. పింక్కి మంచి బ్లూ కలర్, ఆ పింక్ కూడా మంచి పింక్, చాలా బాగున్నాయి శారీస్. ఇవి మామూలుగా ప్రైస్ వచ్చి ఫోర్టీన్ థౌజండ్ వరకు ఉన్నాయి. మీకు ఆఫర్లో అంటే ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ నడుస్తుందని చెప్పాను కదా, సెవెన్ థౌజండ్కే ఈ పట్టు శారీస్ వస్తాయి. హంసల బార్డర్ తోటి పళ్ళు కూడా రిచ్గా వస్తుంది. బ్లౌజ్ కాంట్రాస్ట్, పైన ఫైవ్ ఇంచెస్ బార్డర్ వస్తుంది. మనకి కింది వైపుకు చూసేటప్పటికి ఏంటంటే శారీకి కంచి బార్డర్, బిగ్ బార్డర్ ఇచ్చారు. కట్టుకోవడానికి కూడా చాలా బాగుంటాయి. ఫెస్టివల్ కలెక్షన్ అని చెప్పచ్చు. సంక్రాంతి పండక్కి పట్టుచీర తీసుకోవాలి అనుకునే వారికి ఇవి బెస్ట్ శారీస్. నెక్స్ట్ వచ్చి ఇది కూడా చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. ఎల్లో చాలా మంచిగా వచ్చిందండి, ట్రెడిషనల్ కలర్. చీర మధ్యలో ఉన్న కలర్కి ఏంటంటే నెమళ్ళ డిజైన్, క్రీపర్ డిజైన్ లాగా వీవ్ చేశారు. బార్డర్ కాంట్రాస్ట్లో పళ్ళు, తర్వాత బ్లౌజ్, ఈ మూడు కూడా ఎల్లో కలర్లో వచ్చాయి. పై వైపున కూడా కొంచెం బిగ్ బార్డరే. ఇక కింది వైపుకి వచ్చేటప్పటికి పూర్తిగా కంచి బార్డర్. ఫోర్టీన్ థౌజండ్ వరకు ఉండే శారీస్ మీకు ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్లో సెవెన్ థౌజండ్కే వస్తున్నాయి. సెవెన్ థౌజండ్ అంటే చాలా తక్కువ, చాలా తక్కువ. శుభకార్యాలు ఉన్న వారికి చాలా బాగా ఉపయోగపడతాయండి. మీరు రిటర్న్ గిఫ్ట్స్కి పట్టు చీరలు తీసుకోవాలి ఒక టెన్ థౌజండ్లో అనుకునే వారికి ఇవి బెస్ట్ శారీస్. ఇది చాలా బాగుంది, బ్యూటిఫుల్ శారీ.
మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకుని స్టోర్ వారు పంపించి మీరు శారీస్ని ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ శారీ మంచి blue, navy blue ash colour రెండు మిక్స్ అయితే ఎలా ఉంటుందో అలా ఉంది కలర్. ఇది గచ్చకాయ రంగు అని కూడా అనొచ్చు. మిడిల్లో అంతా కూడా సిల్వర్ తోటి క్రీపర్ డిజైన్ వచ్చింది. రస్ట్ కలర్లో ఏంటంటే పళ్ళు, border and blouse. Pure handloom కంచిపట్టు చీరలు గ్యాప్ బార్డర్ స్టైల్లో ఇచ్చారు. మిడిల్లో హంసల డిజైన్. ఇవి మళ్ళీ హాఫ్ శారీస్గా కూడా చాలా బాగుంటాయండి. అలా ప్లాన్ చేసుకోవచ్చు మీరు. చాలా తక్కువ ధరలో సెవెన్ థౌజండ్కే మీకు ఈ శారీస్ వస్తున్నాయి. కాంట్రాస్ట్ మెరూన్ బ్లౌజ్ చాలా బాగున్నాయి. ప్యూర్ పట్టు చీరలు ఇవన్నీ కూడా. Ashu Silks Emporiumలో పండగ వరకు కూడా ప్రతి పట్టు చీర మీద ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఉంది. ఫిబ్రవరిలోనూ అలాగే ఏప్రిల్ వరకు, మార్చ్ ఏప్రిల్ కూడా పెళ్లి ముహూర్తాలు ఉన్నాయి కాబట్టి పెళ్ళిళ్ళకి సంబంధించి పట్టు చీరలు మీరు షాపింగ్ చేయాలంటే ఇప్పుడు బెస్ట్. ఫిఫ్టీ పర్సెంట్ వరకు కూడా ఉంది కాబట్టి two grams of pure gold జరీతో ఉన్న శారీస్ మీద కూడా ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ ఉంది. టూ ల్యాక్స్ పై వరకు ఉన్న శారీస్ ఇక్కడ అవైలబుల్గా ఉంటాయి. ఇది ఇప్పుడు మీ ఇప్పుడు చూపించే ఈ పట్టు చీరలన్నీ కూడా సెవెన్ థౌజండ్కే మీకు వస్తున్నాయి. మంచి పింక్కి బ్లూ చాలా బాగుంది కలర్. సిల్వర్ వీవింగ్ ఇచ్చారు. శారీ అంతా కూడా హెవీ వీవింగ్ అండి. ఇవి ఫిఫ్టీన్ నుంచి సెవెంటీన్ థౌజండ్ వరకు ఉంటాయి. ఇప్పుడు మనకి ఈ స్టోర్లో మామూలుగానే హోల్సేల్ ధరలో వస్తూ ఉంటాయి. అది కాక ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్లో ఇస్తున్నారు. అంటే సెవెన్ థౌజండ్కి మీకు ఈ కంచిపట్టు చీర వస్తుంది. కలర్ చాలా బాగుంది, మంచి పింక్. నెక్స్ట్ వచ్చి బ్లూ, రాయల్ బ్లూకి మెజంతా పింక్ ఇచ్చారు. బార్డర్లో చాలా బాగుంది, మామిడి పిందెల డిజైన్లా ఇచ్చారు. చీర మధ్యలో డిజైన్ వచ్చి సిల్వర్ వీవింగ్ చాలా బాగుంది. లైన్స్ లాగా మొత్తం శారీ అంతా వీవ్ చేశారు. ఒక్క కట్టు చెంగులోనే కొంచెం ఒక హాఫ్ మీటర్ ఉండదు తప్పితే మిగతా చీరంతా కూడా వీవింగ్ చేస్తుంటుంది. పట్టు జరీ వీవింగ్. బార్డర్స్ అన్నీ కూడా డిఫరెంట్గా వచ్చాయండి. పళ్ళు కూడా మొత్తం క్రీపర్ డిజైన్లో వచ్చింది పళ్ళు. చాలా బాగుంది, కలర్ కాంబినేషన్ బాగుంది. ఇప్పుడు మనం చూసే ఏ చీర అయినా సరే సెవెన్ థౌజండ్కే వస్తుంది. పట్టు బ్లౌజు, ప్యూర్ పట్టు బై పట్టు. మీకు ఇందులో ఏదైనా నచ్చినా కూడా మీరు ఆన్లైన్ ద్వారా పర్చేజ్ చేసుకోవచ్చు. కలర్స్ బాగున్నాయి. నెక్స్ట్ వచ్చి రామా గ్రీన్కి బ్లూ కలర్ వచ్చింది. నేవీ బ్లూ కలర్లో పళ్ళు అండ్ బ్లౌజ్, తర్వాత బార్డర్. ఇది కూడా మొత్తం సిల్వర్ వీవింగ్. పై వైపున బిగ్ బార్డర్ వచ్చింది, కింది వైపున కూడా బిగ్ బార్డరే. మనకి మామూలుగా పై వైపుకి వచ్చేటప్పటికి ఏంటంటే త్రీ ఇంచెస్ బార్డర్లా వస్తుంది. అలా కాకుండా బిగ్ బార్డర్ వచ్చింది. హాఫ్ శారీస్కి పిల్లలకి చాలా బాగుంటుందండి. ఒకవేళ అలా కావాలన్నా కూడా మీరు తీసుకోవచ్చు, ఏదైనా డిజైన్ చేసుకోవచ్చు.
సంక్రాంతి పండక్కి స్పెషల్ ప్రైస్లో కంచిపట్టు చీరలు సెవెన్ థౌజండ్ కంటే చాలా తక్కువ ధరలో మీకు ఈ చీరలు వచ్చినట్టే. వీడియో రిలీజ్ అయిన వెంటనే అవకాశం ఉన్నవారు డైరెక్ట్ స్టోర్కి వెళ్ళండి. ఇంకా చాలా శారీస్ ఉన్నాయి, మంచి కలర్ని మీరు తీసుకోవచ్చు. మామూలుగా వీడియోలో కూడా చాలా మంచి కలర్సే నేను పెట్టడం జరిగింది. ఇంకా ఎక్కువ కలెక్షన్ కావాలనుకుంటే డైరెక్ట్ స్టోర్కి వెళ్ళండి. నెక్స్ట్ కలర్ ఎల్లోకి పింక్, ఇది కూడా చాలా బాగుంది. బిగ్ బార్డర్, పెద్ద బార్డర్ వచ్చింది. మిడిల్లో అంతా కూడా floral and creeper design, Latha design స్టైల్లో ఇచ్చారు. ఫిఫ్టీన్ థౌజండ్ వరకు ఉండే saris flat fifty percent, five zero fifty percent డిస్కౌంట్లో సెవెన్ థౌజండ్కి మీకు ఈ శారీస్ వస్తున్నాయి. ప్యూర్ పట్టు బై పట్టు, అన్నీ న్యూ స్టాక్, అన్ని చీరల మీద ఉందండి. మొత్తం Ashu Silks Emporiumలో పట్టు చీరలకు సంబంధించి అన్ని చీరల మీద మీకు ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఉంది. అందుకే ఫిబ్రవరి, మార్చ్, ఏప్రిల్ పెళ్లి ముహూర్తాలను వారు ఇప్పుడే మీరు షాపింగ్ చేసుకోవచ్చు. పింక్ చూడండి, పట్టుపై పట్టు, కలర్ కాంబినేషన్ ఎంత బాగుందో. ఎల్లో కూడా మంచి కలర్, దానికి మంచి పింక్ బ్లౌజ్. కొన్ని ఏంటంటే సెల్ఫ్ ఎంబోజింగ్ స్టైల్లో వచ్చి, ఇదైతే చాలా బాగా నచ్చింది నాకు. మిడిల్ కలర్ మంచి కలర్ అండి, వైలెట్ కలర్ స్టైల్లో వచ్చింది. దీనికి ఆరెంజ్, ఎప్పుడు ఎవర్ గ్రీన్ ఇది. ఏ పట్టులో అయినా సరే, కంచిపట్టు, నారాయణపేట, పైతాని, తర్వాత గద్వాల్, మీరు ఎందులో అయినా, వెంకటగిరి ఎందులో అయినా తీసుకోండి, ఈ కలర్ చాలా బాగుంటుంది. ఈ చీర స్పెషల్ ఏంటంటే రెండు వైపులా బార్డర్ ఈక్వల్గా వచ్చింది. అంటే మరీ పెద్ద బార్డర్ కాదు, మాకు పెద్ద బార్డర్ వద్దు అనుకునే వారికి చిన్న బార్డర్ ఇది. రెండు వైపులా ఈక్వల్గా వచ్చింది. మిడిల్ ఏజ్ వాళ్ళకి చాలా బాగుంటుంది. పళ్ళు రిచ్ పళ్ళు, బ్లౌజ్ బ్లౌజ్ కూడా చాలా బాగుంది. బ్లౌజ్ కూడా ఆరెంజ్లో వస్తుంది. మంచి కలర్ కాంబినేషన్, సెల్ఫ్ ఎంబోజింగ్ వచ్చిందండి. ఇవన్నీ కూడా మీకు ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్లో సెవెన్ థౌజండ్కే వస్తున్నాయి. మంచి ఆఫర్. ఈ రేట్లో అయితే ఇంకెక్కడ రావు. ఈ క్వాలిటీ అంటే ఈ పట్టు ప్యూర్ జరీ పట్టు శారీస్ మీకు రావు. నెక్స్ట్ వచ్చి సెల్ఫ్ మొత్తం, ఇది కాంట్రాస్ట్లో కాకుండా సెల్ఫ్లా వచ్చింది. ఇది కూడా మీకు రెండు వైపులా బార్డర్ ఈక్వల్గా వచ్చింది. చీర మధ్యలో చూస్తే ఏంటంటే లత డిజైన్, ఏ బుటీకి ఆ బుటీ డిఫరెంట్గా ఉంది చూడండి. ఏ చీర డిజైన్ ఒక్కలా లేదు, రెండు వైపులా కూడా సమానంగా బార్డర్ వస్తుంది, అంటే ఈక్వల్గా వస్తుంది. పళ్ళు రిచ్ పళ్ళు, వన్ మీటర్కి పైగా రిచ్ పళ్ళు. మీరు మీ ఇంటి శుభకార్యంలో మీ దగ్గర బంధువులకి ఒక టెన్ థౌజండ్లో పట్టు చీర అని మీరు అనుకుంటే, ఇప్పుడు ప్రస్తుతం ఇవి ఆఫర్ నడుస్తున్నాయి కాబట్టి ఈ చీరలు చాలా బాగుంటాయండి, మీరు ప్లాన్ చేసుకోవచ్చు.
ఇదైతే చాలా బాగుంది, సెల్ఫ్ వచ్చింది, చాలా అందంగా ఉంది. అంటే కాంట్రాస్ట్లోనూ ఉన్నాయి, సెల్ఫ్లోనూ ఉన్నాయి. మనం వీడియోలో అన్నీ చూడలేం కాబట్టి అవకాశం ఉన్నవారు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయడానికి ట్రై చేయండి. ఇది కూడా చాలా బాగుంది. ఈ పింక్ బాగుంటుంది, అంటే రెగ్యులర్ పింక్లా కాకుండా ఈ పింక్ షేడ్ ఎలా ఉంటుందంటే కొంచెం మెరూన్ కలర్ లాంటిది మిక్స్ అవుతూ చాలా బాగుంటుంది. నెక్స్ట్ తలంబ్రాల చీరకి ఇది వెళ్ళొచ్చండి, చాలా బాగుంది. మిడిల్లో light colour, cream colour, white అలా వచ్చింది. Big border, meenakari weaving style ఇచ్చారు. అంటే జరీదే మీనాకారి వీవింగ్ స్టైల్లో వచ్చింది. పైన బార్డర్ చూడండి ఎంత బాగుందో. తర్వాత పళ్ళు, పళ్ళు మొత్తం వీవింగ్ వచ్చింది. బార్డర్కి వచ్చేటప్పటికి ఏంటంటే మొత్తం gold zari border, big border, రెండు బార్డర్స్ కింద వచ్చాయి, డబుల్ బార్డర్ కింద. పై వైపున కడ్డీ బార్డర్, కిందికి వచ్చేటప్పటికి ఏంటంటే హంసల డిజైన్ బార్డర్ ఇచ్చారు. పై వైపున మళ్ళీ హంసల బార్డర్ ఇచ్చారు. ఇది చాలా బాగుంది చీర. ఇందులో ఏ చీర అయినా సరే మీకు నచ్చింది ఏదైనా మీరు తీసుకోవచ్చు. సెవెన్ థౌజండ్కే వస్తాయి ఇవి. మీకు ఏంటంటే ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్లో వస్తున్నాయి. Ashu Silks Emporium మీకు Kothapet లోకి వస్తుందండి, Vasavi Colony అమ్మవారి టెంపుల్కి చాలా దగ్గరలో. ఇది ట్రెడిషనల్ కలర్. ఒకప్పుడు పట్టు అంటే కొట్టొచ్చినట్టు కలర్ కావాలంటే ఇలాగే తీసుకునేవారు. మంచి గ్రీన్ కలర్కి మంచి పింక్ కలర్, మిడిల్లో వీవింగ్ చూస్తారు కదా. ఏ చీర బుటి ఆ చీరదే, మళ్ళీ ఒక డిజైన్ ఒకదానిలా లేదు. రిచ్ పళ్ళు వస్తుంది. బార్డర్ కూడా గ్యాప్ బార్డర్ స్టైల్లో ఇచ్చారు. మిడిల్లో వీవింగ్ ఇచ్చి రెండు వైపులా కూడానేమో కడ్డీ బార్డర్ స్టైల్లో ఇచ్చారు. పళ్ళు చాలా రిచ్గా ఉంది, వన్ మీటర్ పళ్ళు. ఎనీ శారీ మీరు ఏదైనా తీసుకోవచ్చు, సెవెన్ థౌజండ్కే వస్తాయి. ఆఫ్టర్ డిస్కౌంట్ చెప్పేస్తున్నా నేను. ఫిఫ్టీన్ థౌజండ్ వరకు ఉండే శారీస్ ఇవి. ప్యూర్ పట్టు బై పట్టు, ప్యూర్ జరీ, మంచి గ్రీన్, మంచి కాంబినేషన్ అండి. నెక్స్ట్ ఇది కూడా బాగుంది, చాలా బాగుంది. బ్లూ వచ్చింది, దీనికి కూడా డబుల్ బార్డర్ డిఫరెంట్గా వచ్చింది. కింది వైపున కడ్డీ బార్డర్ వచ్చి దానిపైన పింక్ కలర్లో ఇచ్చి పెద్ద పెద్ద మోటివ్స్ ఇచ్చారు. మళ్ళీ పై వైపుకి వచ్చేటప్పటికి క్రాస్గా ఇచ్చి డాలర్ బుటీ. పై వైపున కూడా మనకి కడ్డీ బార్డర్, కింది వైపున ఎంత కడ్డీ బార్డర్ ఉందో పై వైపున కూడా అంతే కడ్డీ బార్డర్. ఇక పళ్ళు విషయానికి వచ్చేటప్పటికి పళ్ళు చూడండి. పళ్ళు దగ్గరికి వచ్చేటప్పటికి మీనాకారి వీవింగ్ ఇచ్చారు. అసలు మామూలుగా meenakari weaving ten thousand below రావు. ఇవి ఏంటంటే మనకి ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్లో రావడం వలన ఏంటంటే సెవెన్ థౌజండ్కే వస్తున్నాయి. మామిడి పిందుల డిజైన్ ఇచ్చారు, మొత్తం మీనాకారి వీవింగ్, పళ్ళులు ఎక్కువగా చేశారు. Contrast blouse.
Ashu Silks Emporium వారు ఏంటంటే వాళ్ళు తయారీదారులు, వాళ్ళ సొంత మగ్గాల మీద తయారవడం, హోల్సేల్గా ఇవ్వడం అనేది జరుగుతుంది. ఇప్పుడు కొత్తగా స్టోర్ని లాంచ్ చేశారు కాబట్టి మీరు డైరెక్ట్ స్టోర్నే విజిట్ చేసి పర్చేజ్ చేసుకోవచ్చు. అన్ని శారీస్ మీదనండి, ప్రతి చీర మీద కూడా డిస్కౌంట్స్ నడుస్తున్నాయి, థర్టీ టు ఫిఫ్టీ పర్సెంట్ వరకు కూడా. మీరు ఒక వన్ ల్యాక్ శారీ తీసుకుంటే ఫిఫ్టీ పర్సెంట్ ఒకవేళ నడుస్తూ వాటి మీద కూడా ఉంటే మీకు ఫిఫ్టీ థౌజండ్కే వచ్చేస్తుంది. Pure zari, two grams gold zari. ఇవన్నీ కూడా ప్యూర్ జరీతోటి వచ్చినవి. ఫిఫ్టీన్ థౌజండ్ వరకు ఉన్నవి fifty percent flat fifty percent డిస్కౌంట్లో సెవెన్ థౌజండ్కే వస్తున్నాయి. మంచి పింక్కి నేవీ బ్లూ చాలా బాగున్నాయి. ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్లో శుభకార్యాలు ఉన్న వారికి బెస్ట్ అని చెప్పచ్చు. వీడియో రిలీజ్ అయిన తర్వాత మీరు చూసుకోండి, డిజైన్స్ అన్నీ చూసుకుని డైరెక్ట్ స్టోర్నే విజిట్ చేయండి. నెక్స్ట్ ఇది కూడా పళ్ళు, బ్లౌజ్, కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. ఇది ప్యూర్ కంచిపట్టు చీరలు. ఇవైతే ఎంత బాగున్నాయి చూడండి. ఈ పింక్కి మంచి బ్లూ వచ్చింది, నేవీ బ్లూ కాదు, రాయల్ బ్లూ కాదు, అలా కాదు, అలా మిడిల్ కలర్లా వచ్చింది. ఈ పింక్ మీద బుటీస్ కూడా చాలా బాగున్నాయి. తర్వాత పై వైపుకి వచ్చేటప్పటికి బిగ్ బార్డర్, అది కూడా అంటే చిన్నగా మనకి త్రీ ఇంచెస్లా కాకుండా పెద్ద బార్డర్ వచ్చింది. కింది వైపుకి వచ్చేటప్పటికి ఇంకా పెద్ద బార్డర్, మనకి కంచి బార్డర్ అంటారు కదా, డబల్ బార్డర్ స్టైల్లో వచ్చింది. కింది వైపునంతా వీవింగ్ వచ్చి పైన కడ్డీ బార్డర్లా వచ్చింది. పళ్ళు అంతా కూడా మొత్తం వీవింగ్ వచ్చింది. రెండు వైపులా పెద్ద బార్డర్లా ఇచ్చి మిడిల్లో చాలా దగ్గర దగ్గరగా వీవ్ చేశారు. ఇప్పుడు మనం చూసిన అన్ని పట్టు చీరలు కూడా రిచ్ పళ్ళు వచ్చింది. బ్లౌజ్ ఇలా వస్తుందండి. ఇది రాయల్ బ్లూ ప్లస్ వైలెట్ రెండు మిక్స్ అవుతున్న కలర్. మంచి పింక్కి కలర్ కాంబినేషన్ బాగుంది. నెక్స్ట్ వచ్చి గ్రీన్, పిస్తా గ్రీన్. పిస్తా గ్రీన్కి royal blue, royal blue navy blue రెండు మిక్స్ అవుతున్న కలర్. పిస్తా గ్రీన్లా ఇచ్చి గ్రీన్కి ఏంటంటే మిడిల్లో నెమళ్ళ డిజైన్ ఇచ్చారు, వీవింగ్ చేశారు మొత్తం. పళ్ళు పళ్ళు అంతా కూడా మొత్తం వీవ్ చేశారు. ఇక బార్డర్ మనం స్పెషల్గా చెప్పుకోవాలి. చిన్న బార్డర్ వచ్చినా కానీ దాని మీద మళ్ళీ నెమళ్ళ డిజైన్, పైతానీ పట్టు స్టైల్, పైతానీ బార్డర్ స్టైల్లో తీసుకొచ్చారు. కలర్ కాంబినేషన్ చాలా బాగుంది, బార్డర్లో వీవింగ్ చాలా బాగుంది. నెక్స్ట్ బ్లౌజ్, కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. లోపల వైపున అంతా కూడా చూసారు కదా, ఇంటర్లాక్ వీవింగ్, ఎక్కడా కూడా చీర పోగులు రావడం అట్లా ఉండదు. ఇవన్నీ ప్యూర్ వస్తాయండి, ప్యూర్ జరీ. ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ వలన మీకు సెవెన్ థౌజండ్కి వస్తున్నాయి. ఇది కూడా కలర్ కాంబినేషన్ బాగుంది, రస్ట్ కలర్ అని చెప్పచ్చు. దీనికి ఏంటంటే బ్లాక్ అనుకుంటా, బ్లాక్ కలర్లో పళ్ళు అండ్ బ్లౌజ్, ఆ తర్వాత బార్డర్ అంతా కూడా సిల్వర్ వీవింగ్, మొత్తం సిల్వర్ వీవింగ్ శారీ అంతా కూడా, గోల్డ్ జరీ లేదు. చాలా బాగుంది ఈ కలర్ కాంబినేషన్. ఇవి సెవెన్ థౌజండ్కి వస్తున్నాయి. సంక్రాంతి పండక్కి పట్టు చీర కావాలి అనుకునే వారికి కూడా ఇది ఒక మంచి అవకాశం అండి. బిగ్ బార్డర్ మీకు రెండు మూడు రకాల బార్డర్స్లో చూపించాను, ఇంకా చాలా కలెక్షన్ ఉంటుంది. అవకాశం ఉన్నవారు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయడానికి ట్రై చేయండి. Ashu Silks Emporium, Vasavi Colony, అమ్మవారి టెంపుల్కి పక్కనే ఉంది. ఇప్పుడు చూసిన కంచిపట్టు చీరలన్నీ కూడా ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్లో సెవెన్ థౌజండ్కే వస్తున్నాయి. సెవెన్ థౌజండ్కి మీకు ఎక్కడ ఈ చీరలు అనేవి రావు. కలర్ కాంబినేషన్ చాలా అంటే చాలా మంది బ్లాక్ కదా, మంచి హైలైట్ అవుతోంది.
Ashu Silks Emporium, Kothapet, Vasavi Colony, అమ్మవారి టెంపుల్కి పక్కనే ఉంటుందండి. మెయిన్ రోడ్కి కాబట్టి మీకు పెద్దగా అడ్రస్ కూడా ఇబ్బంది ఏమవదు. అయినా కూడా నేను ఏంటంటే గూగుల్ మ్యాప్ అడ్రస్ ఇవన్నీ కూడా నేను లొకేషన్లో ఇవ్వడానికి, సారీ లొకేషన్ ఇవన్నీ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. మీరు ఆ లొకేషన్ సహాయంతో డైరెక్ట్ వెళ్ళొచ్చు. ఫిబ్రవరి, ఏప్రిల్ ఆ సమయాలకు చూసుకుంటే పెళ్లి ముహూర్తాలు చాలా ఉన్నాయండి. మీకు తక్కువ ధరకు వస్తే నాకు కూడా హ్యాపీ, ఎందుకంటే బోల్డ్ ఖర్చు పెడుతూ ఉంటాం ఒక్కొక్కసారి, అనుకున్న ధరకి అనుకున్న చీర రాదు. మీరు ఆషు సిల్క్స్ను ఒక్కసారి విజిట్ చేయండి. మీ మనసుకు నచ్చితే మాత్రం మంచి కమెంట్ రూపంలో నాకు తెలియజేయండి, ఎందుకంటే ఆ రివ్యూ మాకు అవసరం. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే బెల్ సింబల్ ఉంటుంది, దాన్ని కూడా క్లిక్ చేయండి. Thank you.